అసలు ఏ బేస్ మీద మీ ప్రభుత్వాన్ని మీరు స్థా- ఆ, స్థాపించబోతున్నారు?
అందరికీ ముందుగా ఇరవై ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు దాదాపు ఫోర్ ఇయర్స్ నైన్ మంత్స్ అయింది ఎలక్షన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి YCP. మీకు టోటల్గా ఏ రంగంలో చూసినా ఫెయిల్యూరే. ముఖ్యంగా నిన్న చూశారు మీరు, వాళ్ళ వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తులే తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ప్రభుత్వం మీద. ముఖ్యంగా మీరు చూశారు మంగళగిరి కానీ, లేదా ఈస్ట్ గోదావరి కానీ, విశాఖపట్నం కానీ, అన్ని ప్రాంతాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజలు కానీ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం వాటెవర్ అలయన్స్ Janasena ప్రభుత్వం మాత్రమే రాబోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సార్, మీ చుట్టూ కూడా సెకండ్ క్యాడర్ మొత్తం కూడా మీతో ప్ర- ప్ర- ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఫస్ట్ క్యాడర్ మొత్తం కూడా మరోవైపు ఉంది. అసలు దీన్ని ఎలా చూస్తారు మీ యొక్క కాన్సెప్ట్?
విజయవాడ పార్లమెంట్లో ఇరవై ఐదు లక్షల మంది ప్రజలు ఉన్నారు, పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అందరూ నా ఎమ్మటి ఉంటారు, నేను వాళ్ళ ఎమ్మటి ఉంటాను. Very simple. ఈ పదహారు లక్షల మంది ఓటర్లు ఇరవై ఐదు లక్షల మంది ఓటర్ల వెనకమాల నేను ఉంటాను, వాళ్ళు నా వెనకమాల ఉంటారు.
ఏడి వచ్చే.